హైడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం నేను ఉదయశ్రీ మన భారతీయులకు ఎన్నో పండగలు ప్రతి పండగకి కూడా ఒక విశిష్టత ఉంటుంది అయితే ఈ పండగలలో అతిపెద్ద పండగ సంక్రాంతి పండగ ఈ పండగని మన భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో రకరకాలుగా జరుపుకుంటూ ఉంటాం అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇది చాలా చాలా పెద్ద పండగ చాలా రకాలుగా జరుపుకుంటూ ఉంటారు అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో గానీ ఈ పండగ యొక్క విశిష్టత మనకు తెలియజేయడానికి అలాగే సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది ప్రతి పండగకి దాని గురించి కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు మంతా మాధురి గారు మాట్లాడదాం నమస్తే అమ్మ వెల్కమ్ టు అవర్ స్టూడియో ఓకే భోగి పండగ గురించి లాస్ట్ వీడియోలో చాలా చాలా బాగా చెప్పారు మరి సంక్రాంతికి ఎలాంటి ఎలాంటి విశిష్టత ఉంది దీని పురాణాలు చెప్తారా తప్పకుండా ఇప్పుడు భోగభాగ్యాల భోగి అనుకున్నాం సంక్రాంతి సిరి సంపదలు ఇచ్చే సంక్రాంతి అంటారు ఎందుకంటే నేనే చెప్పుకున్నాం కదా పంటంతా చేతికొస్తుంది అంటే ధాన్యలక్ష్మి కదా సో ధాన్యలక్ష్మి అంటే ధనలక్ష్మి వచ్చినట్టే కదా లక్ష్మీదేవి చేతిలో ఉన్నట్టే కదా అది అనమాట అయితే ఈ సంక్రాంతి నార్మల్ గా జానవరి పద్నాలుగుని గాని పదిహేను గాని వస్తుంది చెప్పాను కదా నిన్న జస్ట్ ఒకడే ఒక రోజే తేడా ఉంటుంది ఈసారి జనవరి పదిహేను వచ్చింది అయితే దీని విశిష్టత ఏంటంటే ఈ సంక్రాంతి సంక్రమణం అంటే పొందడం అని అర్థం అలాగే సంక్రాంతి అంటే నూతన కాంతి అని అర్థం ఇంకా చెప్పాలంటే సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశిలోంచి వేరే రాశిలోకి వస్తాడు కదా ఒకరు ప్రతి నెల సంక్రాంతిలు వస్తూ ఉంటాయి అంటే ఒక నుంచి వేరే రాశిలో సూర్యుడు ప్రయాణం చేస్తూనే ఉంటాడు అయితే ఈ ఇప్పుడు ఏంటంటే ఈ సంక్రాంతికి అంత ప్రత్యేకత ఎందుకు అంటే సూర్యుడు ధనస్సు రాశిలో వచ్చి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ మనం ఏం చెప్పుకున్నాం భోగి నాడు అదే దక్షిణాయనంలో ఆఖరి రోజు అని చెప్పుకున్నాం ఇప్పుడు ఏంటి సంక్రాంతి నాడు ఉత్తరాయణంలో తొలి రోజు అంటే సూర్య గమనం ఉత్తరాయణం ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు అంటే నీకు మొన్నటి వరకు సదర్న్ హెమిస్పియర్ లో ఉన్నాడు కదా ఇప్పుడు నార్థర్న్ హెమిస్పియర్ వైపు ప్రయాణం చేస్తాయి అంటే భూమి తాలక ఉత్తరార్ధ గోళల్లో సూర్య తాలక సంచారం ఉంటుంది క్రమక్రమంగా మనకు ఉష్ణోగ్రతలు పెరగడం పండగైపోయి వెళ్ళిపోయినట్టే నెమ్మదిగా ఉష్ణోగ్రతలు పెరగడం సీజన్ లో మార్పులు అన్ని వస్తాయన్నమాట ఈ సీజన్ నార్మల్ గా ధ్యానానికి పూజలకి శుభకార్యాలకి గా చూస్తే మనం ఫిబ్రవరిలో మాఘమాసం అంటాం బోర్డు గృహ గృహప్రవేశాలు అన్ని చేసుకుంటాం అదనమాట సంవత్సరానికి రెండు అయినాలు ఆరు నెలలు ఒక అయిన ఆరు నెలలు ఇంకొక అయిన ఇప్పుడు సూర్యుడు మకర రాశి నుంచి కర్కాటక రాశి వరకు ఉండేది ఉత్తరాయణం మళ్ళీ కర్కాటక నుంచి తిరిగి మకర రాశిలోకి వచ్చేది దక్షిణాయనం ఈ నార్మల్ గా ఇది ఉత్తరాయణం ఏంటంటే ఆ ఉత్తరాయణం పుణ్యకాలం కింద చెప్తారు కరెక్ట్ గా ఏంటంటే ఉత్తరాయణ కరెక్ట్ గా మకర రాశిలోకి ప్రవేశించే గడల్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు అయితే ఈ సంక్రాంతికి ఏముంది చెప్ చెప్పుకోవాలంటే ఈ సంక్రాంతి ఎందుకు చేస్తారు ఈ అంటే చెప్పారు కదా సంవత్సరంలో పన్నెండు సంక్రమణాలు వస్తాయి ఈ రాసి నుంచి మానం కానీ మకర సంక్రాంతి చాలా విశిష్టత ఉంది అంట ఎందుకు అంటే మన పురాణాలు తీసుకుంటే సంకరాసురుడు వరకు ఒక రాక్షసు ఉండేవాడు అతను దేవతని చాలా ఇబ్బందులు పెడుతుండే వాటి ఏ యజ్ఞ యాగాదులు వాళ్ళని ఏ చాలా విసిగిస్తూ ఉంటే అతన్ని భరించలేక దేవతలు అందరూ వెళ్లి విష్ణుమూర్తిని అడిగారట ఇతన్ని సంహరించి మాకు కాస్త ఇది ప్రసాదించు చచ్చిపోతున్నాం అతనితో అని ఆ విష్ణుమూర్తిలోంచి విష్ణుమూర్తి ఒక శక్తి ఉద్భవించి అతన్ని సంహరించిందని ఆ సంహారం సంక్రాంతి నాడే జరిగిందని పూర్తిగా సంక్రాంతి చేసుకుందని చెప్తారు అలాగే ఇంకో కథ ప్రకారం మందర పర్వతం మీద ఏ విష్ణుమూర్తి వెళ్ళి దేవ ఈ రాక్షసులందరినీ చంపేసి ఆ పర్వతం కిందే పాతి పెట్టేశాడని సంతోషం అది కూడా సంక్రాంతి నాడే జరిగిందని సంతోషంతో దేవతలందరి సంక్రాంతి చేసుకున్నారు అదొక కథ ఇంకో కథ చెప్తే ఇంకో కథ ప్రకారం ఏంటంటే ఇప్పుడు సగరుడు అని ఒక విశ్వాకుల రాజు విశ్వాక వంశం అంటే మన విశ్వాక రాజు సగరుడు అతనికి అరవై వేల మంది పుత్రులట అరవై వేల మంది పుత్రులు ఒకసారి కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అతను తపస్సు చేసుకుంటూ ఉంటే తపోభంగం చేశారట దాంతో ఆయన ఆగ్రహిస్తే ఆయన కళ్ళల్లోంచి ఒకలాంటి అగ్ని జ్వాలలు విడుదలై ఆ అరవై మంది అక్కడికక్కడే బూడిద గుప్పల కింద మారిపోయారట ఆ విషయం తెలిసి సగర సగరుడు పరిగెత్తుకొచ్చి మరి వీళ్ళందరికీ ఎలా ఉత్తమగతులు ప్రాప్తిస్తే బూడిదలు అయిపో అయిపోయారు కదా వీళ్ళందరూ ఎలా ఉత్తమగతులు ప్రాప్తిస్తే స్వర్గానికి ఎలా వెళ్తారు అంటే ఎప్పుడైతే శివుడి తాలిక తల మీద ఉన్న గంగ భూమికి వచ్చి ప్రవహించి ఈ కుప్పల మించి పారుతుందో ఆ రోజు మాత్రమే వీళ్ళు సద్గతి దొరుకుతుంది వీళ్ళు ప్రాప్తిస్తాయి అని చెప్తాడు సద్గతులు కలుగుతాయి అతను తా తపస్సు చేశాడు అతను వల్ల కాలేదు ఆ తర్వాత అతను తర్వాత వచ్చిన దిలీపుడని ఇంకా చాలా మంది చక్రవర్తులు తపస్సు చేశారు కానీ అదే వంశానికి చెందిన భగీరథుడు అనే ఒక చక్రవర్తి వచ్చి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి మొత్తానికి శివుడి తలక తలమీంచి గంగమ్మని కిందకి తీసుకొచ్చాడు అయితే ఏ రోజైతే గంగమ్మ భూమి మీదకి వచ్చిందో అది సంక్రాంతి అంట ఆ తర్వాత ఆ గంగమ్మ పారడం వాళ్ళందరికీ సద్గతులు ప్రాప్తించడం జరిగింది ఇప్పుడు ఇంకో విషయం దీనికి ఇంకోటి ఏం చెప్తామంటే వెస్ట్ బెంగాల్లో గంగా సాగర్ అని ఒక ప్లేస్ ఉంది నేనే ఉంటాం ఆ గంగా సాగర్ ఏంటంటే గంగా నది వెళ్ళి సముద్రంలో కలిసే చోటు ఆ ప్లేస్ లో ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతికి జనవరి పద్నాలుగు పదిహేను రోజుల్లో చాలా పెద్ద మేళా జరుగుతుంది మన కుంభమేళ లాంటి మేళా జరుగుతుంది ఎందుకంటే సంక్రాంతి నాడు నదీ స్థానాలు సముద్ర స్థానాలు త్రివేణి సంగమం లేకపోతే కుంభమేళ లేకపోతే గంగా సాగర్ లో స్థానం విశిష్టమైన ఫలితాలను ఇస్తాయని చెప్తారు అయితే అదే రోజు గంగ మరి భూమి మీద అవతరించిన రోజు కదా గంగ వెళ్లి సముద్రంలో అక్కడ కలుస్తుంది అందుకని ఆ గంగా సాగర్ లో మీడియా కవరేజ్ కూడా చాలానే ఉంటుంది విపరీతంగా చేస్తారు అంటే చాలా పెద్ద ఎత్తున ఉత్సవం చేస్తారనమాట మనం వెళ్ళలేము లక్షణ కొద్ది వెళ్తారు చాలా మంది జనాలు వెళ్తారు అందరు స్నానం చేసి తీరుతారు అక్కడ అది ఇకపోతే నెక్స్ట్ ఇంకా ఈ పొంగల్ ఐ మీన్ సంక్రాంతి నాడు ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆ భీష్మ పితామహుడు అతనికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే వరం అవును అతను ఏం చేస్తాడు అంపసయ్య మీద యాభై ఎనిమిది రోజులు వెయిట్ చేస్తాడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎందుకంటే ఉత్తరాయణంలో మరణించిన వాళ్ళు నేరుగా స్వర్గానికి పోతారని అందుకని అతను ఉత్తరాయణ పుణ్యకో కాలం కోసం వేచి ఉన్నాడట యాభై ఎనిమిది రోజుల అపశయమైన ఆ తర్వాత ఇంకా ఏం చెప్తారు ఈ సూర్యుడు సూర్య భగవాను ఉన్నాడు కదా నార్మల్ గా సంక్రాంతి నాడు సూర్యారాధన ముఖ్యం ప్రధమ ప్రధానమైన ఆరాధన సూర్యుడు తన కుమారుడైన శని ఇంటికి వెళ్ళాడని సూర్యుడికి శనికి కొంచెం పడదు అందువల్ల సూర్యుడు శని ఇంటికి వెళ్ళాడని అందువల్ల బంధాలకి ప్రాముఖ్యత ఇచ్చే పండగ ఈ పండుగ ఆ తర్వాత ఇంకా ఏం చెప్తారు మన తర్వాత ఇంకా కదా ఏం చెప్తారు ఆ ఇప్పుడు చుడు ఈ మంది బేసికల్ గా ఈ వ్యవసాయ ఆధారిత దేశం అవును ఈ పండగ కూడా ఈ పాడి పంటలకు సంబంధించి అంటే హార్వెస్ట్ ఫెస్టివల్ సంబంధించిన పండుగ ఈ రోజు నాడు నాడు పంట ఇంటికి వచ్చిన కొత్త బియ్యం ఆవు పాలు తర్వాత కొత్త బెల్లం తర్వాత అన్ని వేసి నెయ్య వేసి బయట ఆరు బయట సూర్యుడికి ఎదురుగా ఈ మన ఆవు చేసిన పిడకలు ఉంటాయి కదా పిడకల మీద పాయసం అంటారు పరమానం అంటారు దాన్ని పొంగల్ అంటారు అందుకే మనం సంక్రాంతికి విష్ చేస్తున్నప్పుడు పొంగల్ అని విష్ చేస్తుంటాం హ్యాపీ పొంగల్ అని అలా వచ్చి పొంగలి అంటే నైవేద్యం పెడతారు సూర్యుడికి అందుకని ఆ ఆ పండగకి కూడా పొంగల్ అనే దీంతో సంబోధిస్తూ ఉంటారనమాట సంక్రాంతి పండగని కూడా అయితే ఈ ఆ రోజు సూర్యారాధన విశేషమైన ఫలితాలను ఇస్తుందని కూడా చెప్పారు ఇంకా సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ఏంటి ఒక నువ్వులతో నువ్వులు కానీ పొద్దున నువ్వులతో స్నానాలు చేస్తారు కదా కొంతమంది ఏంటంటే ఈ పండుగని తర్వాత వద్దాం అక్కడికి తర్వాత సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ఇంకోటి ఏముంది హరిదాస్ విష్ణునామ తిరునామం పెట్టుకొని చెరతలు పట్టుకొని పైన ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రని అక్షయ పాత్ర అంటారు అది భూమికి సంకేతం అంటారు భూమి ఉంటుంది గుండ్రంగా ఉండి దానిపైన ఇలా గీతలు గీతలు ఉంటాయి మన మన లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ గీస్తే భూమి ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ పాత్ర ఆ పాత్ర తలమే పెట్టుకొని ఇంటింటికి వస్తారు వాళ్ళు అక్కడ వస్తున్నారని తెలిస్తే వీళ్ళు ఇక్కడ బియ్యమో ఏదో కానుకలో పెట్టుకొని ఉంటారు ఆ పాత్రలో బియ్యము ఆ కానుకలు వేస్తారు అతన్ని సాక్షాత్ విష్ణు స్వరూపుడిగా భావిస్తారు ఆల్రెడీ లక్ష్మీదేవి ఇంటికి వచ్చేసింది పంట రూపం హరిదాస్ కాలు పెడితే విష్ణుమూర్తి వచ్చినట్టు ఇంకా ఎందుకని అతను ఆ పాత్ర తన ఇంటి దగ్గర తలమే పెట్టుకుంటాడు మళ్ళీ ఇంటికి వెళ్ళేకే దించుతాడు భూమిలాగా అక్షయ పాత్ర అనమాట భూమికి సంకేతం అని చెప్తారు అతను మనం వెయ్యాలంటే భిక్ష అతను వంగి తీసుకుంటాడే తప్ప పాత్రని కింద పెట్టాడు ఎవరింట్లో అయితే మనం లేదని పంపించినా లేకపోతే అతను మన ఇంటికి రాకపోయినా ఆ ఇంటికి అదిష్టం అంటారు దేవుణ్ణి మన ఏమో నెగ్లెక్ట్ చేస్తే ఇగ్నోర్ చేస్తాడు దేవుడు మీకు మన మీద కృప లేదు అనుకుంటారు ఆ తర్వాత ఇంకా ఏం గుర్తొస్తుంది సంక్రాంతి అంటే వంటలు అవన్నీ చేసుకుంటా పిండి అలాగే రెగ్యులర్ గంగిరెద్దులు ఆడిస్తారు కదా ఆ బసవన్నలు గంగిరెద్దులు ఆడించు దానికి కూడా ఒక కథ ఉంది పూర్వం గజాసురుడు అని ఒక రాజు ఉండేవాడట ఆ రాక్షసరాజు అతను శివుడు పాపం చాలా త్వరగా లొంగిపోతాడు కదా భక్త శిలుపుడు ఎవరన్నా కాస్త ఏమాత్రం చాలు చేస్తాడు ఒక ఏదో అంటారు కదా చిక్కడు చేసి చెంబు నీళ్లు పోస్తే చాలు శివుడికి ప్రసన్నం అయిపోతాడని ఆ శివుడు ఏం చేశాడు ఆ శివుడిని తపస్సు చేసి నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి కాబట్టి వచ్చి నా పొట్టలో కూర్చో శివుడు అట్లాగే వెళ్ళిపోయి అతని పొట్టలో కూర్చున్నాడు దేవతలే వీళ్ళందరూ వచ్చారు వెతికారు మూడు లోకాలు ఎక్కడే కనపడలేదు తర్వాత ఎలాగో చూస్తూ తెలిసింది వాళ్ళకి గజాసుడి పొట్టలో ఉన్నాడని అతన్ని బయటకి ఎలా రప్పించాలి అందుకని విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించి ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ ఈ నందీశ్వరుడు ఉంటాడు కదా శివుడు ముందర ఆ నందీశ్వరుణ్ణి గంగిరెద్దిలాగా అలంకరించి దేవతలందరికీ తలా వాయిద్యం ఇచ్చి పాటలు పాడుకుంటూ కిందకి వెళ్ళి వాళ్ళ తాలకు ఆట పాటలు రకరకాల విన్యాసాలు నృత్యాలతో గజాసురుణ్ణి ఏ చేసి అప్పుడు గజాసురుడు అడుగుతాడు ఏ వరం కావాలంటే నీ పొట్టలో ఉన్న శివయ్య కావాలని ఆ నంది కొమ్ములతో అతన్ని సంహరించి ఆ శివయ్యని బయటకు తీసుకొస్తారు అప్పటి నుంచి ఎద్దులను అలంకరించి గంగిరెద్దులను ఆడే సాంప్రదాయం ఉంది అని ఒక కథ చెప్తారు తర్వాత వచ్చేది ఏంటి పితృదేవతారాధన ఇందాక నువ్వు అన్నావు కదా నువ్వులో అని చాలా ప్రాంతాల్లో ఈ పండగని పెద్దల పండుగ అని కూడా అంటే అవును నువ్వులతో స్నానం తల మీద నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేసే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంటే అంటే ఈ ఎందుకంటారంటే ఆ రోజున ఈ దేవతలందరూ ఆ దక్షిణాయనం అంతా వాళ్ళకి రాత్రి ఉత్తరాయణం పగలు మన సంవత్సరం దేవతలకు ఒక రోజు అప్పుడే వాళ్ళందరూనేమో స్వర్గం వైపు వెళ్తూ ఉంటారట ఈ చనిపోయిన పెద్దలు ఎవరైతే ఉన్నారో మన ఇళ్లలో వాళ్ళు కూడా దేవతలతో పాటు స్వర్గానికి వెళ్తారని ఆ రోజు మనం గనక దేవతని ఆరాధిస్తే మిగతా పన్నెండు సంక్రమణాలను ఆరాధించిన ఫలితం వస్తుందని చాలా పెద్ద ఎత్తున ఆరాధిస్తారు అంటే వాళ్ళకి ఇష్టమైన పదార్థాలన్నీ చేయడం వాళ్ళకి ఏవో బట్టలు పెట్టడం అవి ఇంకొకరు ఎవరికి ఇవ్వడం బ్రాహ్మణులు పిలిచి స్వయం పాకాలు ఇవ్వడం నువ్వులతో చేసిన పదార్థాలు వండడం అవి తినడం అలాగే తిలాదానం దానం విశేష ఫలితాలను ఇస్తుందంట తిలాదా తిలలు అంటే నువ్వులు నువ్వులతో చేసిన పదార్థాన్ని దానం చేయడం అయితే నువ్వులు దానం చేయడం కొన్ని ప్రాంతాల్లో కొంతమంది నువ్వుల దానాలను తీసుకోరు వాళ్ళది మేమది తీసుకోవాలి అలా అందుకని మనం అడిగి చెయ్యాలి అది మహారాష్ట్రలో ఒక పద్ధతి ఉంది ఇలా తిరాదానాలు ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తారు నువ్వులతో స్వీట్స్ చేసి అందరికి పనిచేస్తారు చిక్కిలు అవి చూసాడు అదే చేస్తారు అది ఎక్కువ నువ్వులు తినేది టైంలో దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఏంటంటే నువ్వులు వేడి అని చెప్తారు ఈ సీజన్ అంతా చలికాలం వేడి పుడు ఆ నువ్వులు తినడం వల్ల శరీరంలో వేడి పుడుతుంది అది అయిన తర్వాత ఇంకా కొంతమంది కొన్ని అంటే ఇప్పుడు మన హైదరాబాద్ లో కూడా చేస్తున్నారు కానీ ఎక్కువ నార్త్ ఇండియాలో పతంగులు ఎగరేస్తారు ఫెస్టివల్ సంక్రాంతి అంటే ఎందుకని చెప్పాను కదా ఉత్తరాయణం అంటే దేవతలకు పగలని వాళ్ళ దేవతలు ఆకాశంలో సంచరిస్తూ ఉంటారట వాళ్ళ కిందకి చూస్తే ఈ కైట్స్ ఈ పతంగలన్నీ చాలా అందంగా కనిపిస్తాయట అవి చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వరాలు ఇస్తారట వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట కానీ పతాల ఎగరేసే ఆచారం కూడా ఉంది ఇంకేముంది నువ్వు చెప్పినట్టు రకరకాల పిండి వంటలు అరిసెలు అరిసెలు కూడా మళ్ళీ నువ్వులు ఎక్కువ వేస్తావు ఎందుకంటే ఈ వేడి శరీరంలో వేడి పుట్టడానికి కానీ అరిసెలు ప్రత్యేకంగా అరిసెలు చేస్తారు సంక్రాంతి అంటే ఇంకా రకరకాల పిండి వంటలు ఇంకా పితృదేవత ఆరాధన ఇష్టదైవ ఆరాధన పూజలు కొత్త బట్టలు ఇవన్నీ కామన్ కదా తర్వాత కొత్త ఇంట్లో అందరు బంధువులు ముఖ్యంగా ఈ సంక్రాంతికి కూతురు అల్లుడు కొత్త అల్లుళ్ళు మరీ ప్రత్యేకంగా పిలుస్తారు వాళ్ళని ఇన్వైట్ చేస్తారు చేసి వాళ్ళకి కావాల్సినంత ఇవ్వడం ఎందుకంటే కొత్త అల్లుళ్ళని కూడా సాక్షాత్తు విష్ణుమూర్తి లాగా భావిస్తారు అనమాట తర్వాత ఇందాక మనం చెప్పుకున్నాం కదా గంగిరెద్దులని గంగిరెద్దులు కూడా వచ్చి ఆడిచ్చి ప్రతి ఇంట్లో కాలు పెట్టించుకుంటారు ఎందుకంటే గంగిరెద్దులు అలా కాలు పెడితే శివయ్య ఇంట్లో కాలు పెట్టినట్టు సాక్షాత్ పరమశివుడు పండగ పండగంటే అందరూ దేవతలు కూడా రావాలన్నమాట ఇంకా రంగురంగుల ముగ్గులు భోగి కుండలని పొంగల్ కుండలని చెరుగళ్ళని పతంగలని రకరకాల ముగ్గులేస్తారని తోరణాలు ఇవన్నీ క్వైట్ కామన్ కొత్త బట్టలు సంక్రాంతి సంబరాలు అందరూ రా బంధువులతో గడపడం ఇవన్నీ ఇంకా ఈ రోజు ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆ కుష్మాండం కుష్మాండం అంటే సంస్కృతంలో కుష్మాండం అంటే తెలుగులో గుమ్మడికాయ అని అర్థం పెద్దది పసుపు రంగు గుమ్మడ కొన్నిసార్లు గ్రీన్ కలర్ లో కూడా ఉంటుంది చూసిన తీయ గుమ్మడ అంటారు గుండ్రంగా ఉండే దాని మీద గీతలు ఉంటాయి అదేంటంటే భూమి మనం గుండ్రంగా ఉంటుంది అనుకుంటాం కదా కానీ భూమి మీద లాటిట్యూడ్స్ గీస్తే కరెక్ట్ గా గుమ్మడికాయ లాగే ఉంటుందండి ఆ గుమ్మడికాయని ఎవరికైనా దానం ఇస్తే భూమండలాన్ని దానం ఇచ్చినట్టట దానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు ఉన్నాయి అసలు ప్రాంతాల్లో ఈ సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు కోడి పందాలు ఈ ఉదయ గోదావరి జిల్లాలో కోడి పందాలు ఆ కోడల్ని సంవత్సరం పాటు బ్రహ్మాండంగా పెంచి వాటికి జీడిపప్పులు గడ్డ పెట్టి వేలు వేలు ఖర్చు పెడతారు వాటి పందాలు అవి ఏంటంటే రాజుల తాలూకా పౌరుషానికి ప్రతీకగా చెప్తారు అంత బాగుంది కానీ పాపం మోగుజీ జీవాలు వాళ్ళకి దెబ్బలు తగులుతాయి కొన్ని కొన్నిసార్లు పాపం చచ్చిపోతాయి మనం అంతకన్నా ఎక్కువ మాట్లాడే అంటే వినోదంలో భాగంగా వాళ్ళు ఆ కోడి పందాలు కూడా పెట్టుకుంటారు ఆ కోడి పందాల మీద బెట్టింగ్ చేస్తాను అక్కడ పోయి చూస్తారు దానికి ఎంత పెద్ద పండుగ అసలు అరేంజ్మెంట్స్ పోలీసు చాలా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ పెద్ద పండుగ అయితే ఈ సంక్రాంతిని కూడా రకరకాలుగా ద్వేషం అంతా చేసుకుంటారు రకరకాల మాఘీ అని పిలుస్తారు కొంతమంది కొంతమంది మకర సంక్రాంతి అని చాలా పిలుస్తారు కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని స్టేట్స్ లో దీన్ని మాఘి అని పిలుస్తారు ఇందాక చెప్పినట్టే భోగిలో చెప్పుకున్నట్టే కొద్ది గొప్ప మార్పులతో చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి ఎవరి ఆచారాల ప్రకారం బట్ ఓవరాల్ గా ఇండియా అంతా చేసుకునే పండగల్లో ఇది ఒకటి బొమ్మల కొలు మన దీంట్లోనే అంటే ఒకసారి గుంటూరు జిల్లా అటు వాళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు తక్కువగా పెడతారు అంటే తెలంగాణలో దీపావళికి పెడతారు కదా తమిళనాడు ఆంధ్రాలో అయితే దసరాకి పెడతారు బట్ ఇక్కడ కూడా పెడతారు కాకపోతే స్పెసిఫిక్ గా నెల్లూరు గుంటూరు జిల్లాల వాళ్ళు ఒకసారి నేను వెళ్ళాను అందుకని నాకు ఖచ్చితంగా తెలుసు వాళ్ళలో ఇదే పెట్టుకునే ఆచారం ఉంది కాకపోతే మనకి ఇప్పుడు దీపావళికి తెలంగాణలో లేకపోతే ఆంధ్ర తమిళనాడులో మన దీనికి పెట్టినంత వైడ్ రేంజ్ లో కాదు తక్కువ మంది పెడతారు ఈ విధంగా అనమాట ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సంక్రాంతికి మకరచ్యోతి నేను అడుగుదాం అనుకున్నాను అదే అయ్యప్పలు శరి పక్కన కుందల శిఖరం అని శబరిమల నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక కొండ ఉందంట ఆ కొండ దగ్గర మేడంబల్పాడు ఏదో ఊరుంది ఆ ఊర్లో ఈ మకర జ్యోతిని వెలిగిస్తారు ప్రతి ఏటా సంక్రాంతి కరెక్ట్ గా ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పాను కదా అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు ఆ టైంలోనే వెలిగిస్తాడు దీని ఏం చెప్తారంటే మకరాసురుడు అనే ఒక రాక్షసుడిని అయ్యప్ప వధించాడని ఆ వధించి తనే జ్యోతి రూపంలో భక్తులను ఆశీర్వదించడానికి వస్తాడని ఈ అయ్యప్ప భక్తులు అందరూ కూడా ఆ జ్యోతి చూడడానికి కొన్ని లక్షల సంఖ్యలో వెళ్తారు చేసుకుని ఆ రోజుకి అక్కడ ఉండేలా ప్లాన్ చేసుకుంటారు ఎందుకంటే ఆ జ్యోతి చూడడం వల్ల వాళ్ళ జన్మ ధన్యమవుతుంది అని భావిస్తారు అది కూడా సంక్రాంతి ఉంటుంది మనం టీవీలోనే చూస్తున్నాం కాబట్టి ఈ పండగలన్నీ మనం పట్టణాల్లో ఇలాంటి నగరాల్లో కాకుండా గ్రామీణ ఎంజాయ్ చేస్తేనే పూర్తిగా అనుభవంలోకి వస్తాయి అవును మన హైదరాబాద్ రోడ్లన్నీ ఇప్పుడు మొదలెడతారు కదా ఆ రోజు ఆ మూడు రోజులు తిరిగి వచ్చేటప్పుడు ట్రాఫిక్ జామ్ అవును అంత ఊరు హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది రోడ్లన్నీ సూమ్ సామ్ కనిపిస్తాయి అదే అంటే గ్రామాల్లో అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఆ పండగని ఎంజాయ్ చేయడానికి ఊళ్ళకి వెళ్తూ ఉంటారు చాలా చాలా బాగా చెప్పారు సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత గురించి చాలా చాలా ధన్యవాదాలు ఈ విశిష్టత తెలుసుకొని అందరూ కూడా సంక్రాంతిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్